ఇవన్నీ కూడా లోకేష్ వచ్చినప్పుడు యువగళంలో ఎక్స్పోజ్ చేస్తే ఇష్టానుసారంగా నోరు పారేసుకున్నాడు. గుప్త నిధుల కోసం అమ్మవారి ఆలయాన్ని కూడా పడగొట్టిన దుర్మార్గుడు ఈ కేతిరెడ్డి. సోలార్ కంపెనీ దగ్గర మామూలు వసూలు చేసిన వ్యక్తి. ఇంకో పక్క ఉప్పలపాడు రీచ్ నుండి రోజు లక్షల విలువ చేసే ఇసుకని బెంగళూరు తరలించే దుర్మార్గుడు. నేను అందుకనే మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఇక్కడ పరిటాల శ్రీరామ్ మీ అందరి కోసమే పనిచేస్తున్నాడు. పొత్తులో ధర్మంగా బీజేపీ నుంచి Satya Kumar Yadav వచ్చినప్పుడు త్యాగం చేసిన వ్యక్తి పరిటాల శ్రీరామ్. తప్పకుండా పరిటాల శ్రీరామును గుర్తుపెట్టుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తగిన గుర్తింపిస్తాం, రాజకీయంగా పైకి తీసుకొస్తాం. నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నా, శ్రీరామ్ ఏ విధంగా చేయాలనేది నా బాధ్యత, అది నేను చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే.